హాయ్ అండి, welcome back to my channel. So Karimnagar జిల్లాలోని కాశీంపేటలో ఉన్న మానసాదేవి టెంపుల్ ఎంతమందికి తెలుసో అయితే కామెంట్ అయితే చేయండి. సో ఈ మానసాదేవి టెంపుల్ అయితే మన భారతదేశంలో రెండే రెండు ఉన్నాయంట. ఒకటి వచ్చేసి హరిద్వార్లో, ఇది వచ్చేసి కరీంనగర్ జిల్లా కాశీంపేటలో అయితే ఉంది. మేమైతే టెంపుల్కి అయితే వచ్చేసాం. ఈరోజు వచ్చేసి ఏకాదశి. సో వచ్చాక లెఫ్ట్ సైడ్ అయితే మనకి కాలు కడుక్కోవడానికి అయితే ఉంది. ఇక్కడ కోరికలు నిలవడానికి ముడుపులు కూడా కడతారంట. సో లోపలికి అయితే వెళ్తున్నాం మేము ముడుపులు అయితే తీసేసుకొని. సో చూడండి, లోపలైతే ప్రశాంతంగా ఉంది. ఇక్కడ వచ్చేసి మనకి ఈశాన్యంలో శివుడు అయితే ఉంటాడు. ఇక్కడ శివుడికి ప్రత్యేక పూజలు అనేటివి జరుగుతూ ఉంటాయి. సో లోపలికి వెళ్తే అయితే మానసాదేవి విగ్రహం అయితే మనకి కళ్ళ కట్టినట్టుగా కనిపిస్తుంది. అక్కడ వీడియో అయితే తీయనీయలేరు. ఇక్కడ వచ్చేసి మనకి ముడుపులు అయితే కట్టేసుకున్నారు. కోరికలు నెరవేరుతాయనే నమ్మకంతో అందరు కూడా ముడుపులు కట్టారు. ఇక్కడ ఎన్ని లోపల మానసాదేవి విగ్రహం అయితే ఉంది, స్పష్టంగా మనకైతే కనిపిస్తూ ఉంటుంది. సో ఆ రష్లోనైతే మీకు అమ్మవారిని చూపించలేకపోయాను. సో అక్కడ దర్శనం అయితే చేసుకున్నాం. ముందుగా ఇక్కడ వీరభద్ర స్వామి ఉండేవారంట. సో అతను మొత్తం మురిగిపోయి ఉంటే దాన్ని సరిచేయడానికి చూసేసరికి అక్కడ దవ్వుతూ ఉండగా ఈ మానసాదేవి విగ్రహం అయితే వెళ్ళిందంట. సో అదే మానసాదేవి విగ్రహంగా గుర్తించడానికి వన్ ఇయర్ టైం అయితే పట్టిందంట. అలా ఈ గుడిని పూర్తి చేయడానికి అయితే తొమ్మిది నెలలు పట్టిందంట. సో ఇక్కడ అమ్మవారికి దర్శనం చేసేసుకొని ముడుపు కట్టి సంతానం లేని వారికైతే ప్రత్యేకంగా పూజలు జరిపించి సంతానం అయితే కలి కలుగుతుందంట. ఇక్కడ నమ్మకం అయితే ఉంది వాళ్ళందరికీ కూడా. ఇక్కడ వచ్చేసి వన్ నాట్ ఎయిట్ శివలింగాలు అయితే ఉన్నాయి. సో వాటికి ఇలా అభిషేకం అయితే దాంట్లో వచ్చే వచ్చే నీటి నుండి అయితే అభిషేకం చేస్తూ ఉన్నారు. ఇక్కడ చాలా విశిష్టత కలిగిన అమ్మవారు, పవర్ఫుల్ అమ్మగారుగా అందరూ నమ్ముతారు. సో చూడండి, వన్ నాట్ ఎయిట్ మనకు శివలింగాలు అయితే ఈశాన్యంలో ఉంటాయి. సో శివుడి యొక్క కూతురిగా మానసాదేవి అంటారు. అందుకని శివుడికి ప్రత్యేక పూజలు అయితే ఇక్కడ జరిపిస్తూ ఉంటారు. సో మీలో ఎంతమందికి తెలుసు అన్నది అయితే కమెంట్లో చెప్పండి. ఇక్కడ గుడి మా గుడి అయితే చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంది. సో ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడి నుంచైనా రావచ్చు. సో ఇక్కడ చూడండి, శివుడి మీద డైరెక్ట్ ఇలా వాటర్ పడేటట్టయితే శివుడిని అయితే అక్కడ నిలిపారు. ఇలా ఈ గుడికి వచ్చిన వాళ్ళందరికీ కోరికలన్నీ కూడా నెరవేరాయని చాలామంది చెప్పారు. సో మీకు ఎవరికైనా తెలియకపోతే ఇక్కడికి వచ్చి అయితే దర్శనం చేసేసుకోండి, కోరికలన్నీ నెరవేరుతూ ఉంటాయి. అలాగే సంతానం లేని వాళ్ళకైతే ప్రత్యేక పూజలు జరిపించైతే సంతానం అయితే కలుగుతుందంట. సో మేము రావడం కూడా ఇదే ఫస్ట్ టైం అన్నమాట. మా కరీంనగర్ నుంచి అయితే వన్ అవర్ టైం పడుతుందండి. ఇక్కడ ప్రతి ఇయర్ అయితే వార్షికోత్సవం అయితే జరుపుతూ ఉంటారు. ఇక్కడ ఆగ్నేయంలో వచ్చేసి ఏకశిలా విగ్రహంగా ఆంజనేయ స్వామిని అయితే దర్శించుకోవచ్చు మనం. సో వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసేసుకొని సపోర్ట్ చేయండి.